ఆ, ఏం చేస్తుంటారు మీరు?
సూచిస్తున్నారు.
సో చెప్తారు ఎరికల వల్ల
కాదు.
సాధు. సరే, మీకు ఎందుకు ఆపాలనిపించింది దేవుడి మాటలు చెప్దామని? చదువుతారా తెలుగు? చదువుకోండి. యేసు ప్రభు మంచి దేవుడు.
మేము మారిపోయాం, వెళ్తాం చర్చికి.
ఒక్క నిమిషం. యేసు ప్రభు చాలా మంచి దేవుడు. మనిషిని చాలా ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే ఆయన ప్రాణాన్నే పెట్టాడు.
అరే ఎవడో కొట్టి చంపితే, కుక్కను కొట్టినట్టు కొట్టి చంపితే మన కోసం ప్రాణం పెట్టినావంటే ఏందిరా పిచ్చోడా? ఎవడన్నా చెప్పితే నమ్మితే ఉండాలి. ఈ విధంగా రాయలసీమలో రోజు రాజకీయ కక్షలతోని అట్లనే ఎంట ఎంటబడి కొట్టి చంపుతున్నారు. చచ్చోడల్లా దేవుడు అవుతాడా? అది ఆయన చచ్చిపోతే మన కోసం ప్రాణం పెట్టినట్టు ఎట్లా అవుతుంది? ఒకరు పెడితే ఒక్కో వ్యక్తి కొరకు పెట్టిండు అనుకుందాము, ఒక్కో వ్యక్తిని కాపాడబోయి పెట్టిండు అనుకుందాం. ఇంతమందిని కాపాడడానికి ప్రాణం పెట్టిండా? అన్నీ తలా తోకలేని మైండ్ లేని మాట మాట్లాడతారు. అందుకే మనం గొర్రెలు అంటారు.
కానీ మరి మీరు దేవుడిని నమ్ముకున్నాం అంటున్నారు, మరి అట్లా ఎందుకు వెళ్తున్నారు?
అంత మా వృత్తిగా
దేవుడు నమ్ము, నిజంగా దేవుని దగ్గరికే వెళ్ళింది.
మీరు వృత్తి అయినా సరే మీరు వల్ల మళ్ళా మీరు వాటి గురించి చెప్పాలి కదా, వాళ్ళు నమ్మే దేవతలు దేవుళ్ళ గురించి చెప్పాలి కదా, తప్పు కదా.
కొన్నాళ్ళు పోయిన తర్వాత నమ్ముకున్నాను. మా ఊరు కూడా చాలా మంది కూడా మారిపోయారు.
మీరు మీరు
అది చెప్పకపోతేనే తప్పు, నువ్వు చెప్పేదే తప్పు. చచ్చిపోయిన శవాన్ని పట్టుకొని దయ్యం తిరుగుతున్నాను పట్టుకొని చెప్పడం.
సత్యమైన దేవుడిని తెలుసుకొని అలా వాళ్ళ గురించి చెప్పడం తప్పు కదా.
నిజ దేవుడేంది? వాడు నిజమైన దేవుడు, అబద్ధ దేవుడు ఉంటాడు. దేవుడు ఒకడే ఉంటాడు.
ఉం?
మా వృత్తి వరకు.
దేవుడిని అడగండి వేరే వృత్తి ఏమైనా ఇమ్మని. ఆ వృత్తులు ఏమొస్తాయి?
సరే.
ఇప్పుడు అందరు తిడుతుంటారు కదా, వెళ్ళిపో వెళ్ళిపో అని కదా. దేవుడు మంచి దేవుడు తెలుసు కదా ఎవరో నీకు, ఎవరు చెప్పు.
మంచి దేవుడు అంటే దేవుడు అంటే కనీసం మానవత్వం కూడా లేకుండా అంత నమ్మపోతే నరుకు చంపు అన్నోడు దేవుడు ఎట్లయితాడే బాబు? కనీసం మనిషి కింద కూడా పనికిరాడు. అది క్రూరత్వం, అది ఇంకా దైవత్వం, అది మానవత్వమే లేదు.
యేసయ్య గొప్పవాడే, ఆయన మించింది ఏమీ లేదు.
ఆ ఆయన వచ్చే టైం అయింది, ఇంకొక నిమిషం.